Taste Daily. Taste the Daily.
Bengaluru Shivajinagar metro station పేరును సెయింట్ మేరీ స్టేషన్ గా మార్చాలన్న కర్ణాటక ప్రభుత్వ నిర్ణయంపై రగడ రాజుకుంది. శివాజీని అవమానిస్తే సహించే ప్రసక్తే లేదంటున్నారు బీజేపీ నేతలు. మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ కూడా కర్ణాటక సర్కార్ నిర్ణయాన్ని తప్పుపట్టారు. మహారాష్ట్ర కాంగ్రెస్ నేతలు దీనిపై సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
కర్ణాటకలో కాంగ్రెస్ బీజేపీ నేతల మధ్య కొత్త వివాదం రాజుకుంది. బెంగళూరు శివాజీనగర్ మెట్రో పేరును సెయింట్ మేరీ మెట్రో స్టేషన్గా మార్చాలి అన్న సీఎం సిద్ధరామయ్య నిర్ణయంపై వివాదం రాజుకుంది. మరాఠా యోధుడు శివాజీ పేరును అవమానిస్తే సహించే ప్రసక్తే లేదని కర్ణాటక బీజేపీ నేతలు స్పష్టం చేస్తున్నారు. కొన్ని వర్గాలను బుజ్జగించడానికే ఈ నిర్ణయం తీసుకున్నారని మండిపడుతున్నారు. సిద్ధరామయ్య హిందూ వ్యతిరేకి అని మరోసారి రుజువు చేసుకున్నారని విమర్శించారు. కొద్ది రోజుల క్రితం సెయింట్ మేరీ చర్చిలో జరిగిన కార్యక్రమానికి హాజరైన సిద్ధరామయ్య నిర్మాణంలో ఉన్న శివాజీనగర్ మెట్రో స్టేషన్కు సెయింట్ మేరీ స్టేషన్ పేరు పెట్టాలని కేంద్రానికి లేఖ పంపారు. కర్ణాటక బీజేపీ నేతలతో పాటు మహారాష్ట్ర నేతలు కూడా సిద్ధరామయ్య తీరును తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మరాఠాల ఆరాధ్య దైవం శివాజీ మహారాజును ఇది అవమానించడమే అని అన్నారు మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్. కర్ణాటక కాంగ్రెస్ సర్కార్ నిర్ణయంపై మహారాష్ట్ర కాంగ్రెస్ నేతలు స్పందించాలని డిమాండ్ చేశారు. శివాజీనగర్ మెట్రో స్టేషన్ పేరు మార్పుపై స్పందించారు కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్. అభ్యర్థనను స్వీకరించడంలో తప్పు లేదన్నారు. మెట్రో స్టేషన్ పేరు మార్చాలని ప్రభుత్వానికి వినతి పత్రం అందిన మాట వాస్తవమే అన్నారు. దీనిపై బీజేపీ నేతలు అనవసర రాద్ధాంతం చేస్తున్నారని విమర్శించారు. ప్రభుత్వం అన్ని వర్గాలతో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకుంటుందన్నారు.
We will just discuss it. There is a request. There is nothing wrong in the request. We will take up a call on that.
మహారాష్ట్రలో ఉద్ధవ్ వర్గ నేతలతో పాటు స్థానిక కాంగ్రెస్ నేతలు కూడా కర్ణాటక ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పుపడుతున్నారు. శివాజీనగర్ మెట్రో స్టేషన్ పేరు మార్చవద్దని కోరారు. కర్ణాటక, మహారాష్ట్ర మధ్య బెల్గాంతో పాటు ఎన్నో సరిహద్దు వివాదాలు ఉన్నాయి. తాజాగా మెట్రో స్టేషన్ పేరు మార్పు వివాదం రావడంతో రాజకీయ రగడ రాజుకుంది.